సదాశివపేట మండలం గొల్లెగడం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపర్చిన సర్పంచ్ అభ్యర్థి నాటికశాల లావణ్య జోకయ్య వార్డ్ మెంబర్ అభ్యర్థులతో ర్యాలీ పాల్గొన్న టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మల చౌక్క రెడ్డి పాల్గొన్నారు ఓటర్లకు సర్పంచ్ అభ్యర్థి నాటికల లావణ్యను ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో తనను గెలిపించాలని కోరారు ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి నాటికశాల లావణ్య జోకయ్య మాట్లాడుతూ తనకు ఒకసారి అవకాశం కల్పించి గ్రామ సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలో నెలకొన్న సమస్యలన్నీ పరిష్కరిస్తూ టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి సహకారంతో గొల్లెగూడెం గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని తెలిపారు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల పాలనలో గ్రామంలో ఇంత్రమైండ్లు రేషన్ కార్డులు అందించామని తెలిపారు ఈ కార్యక్రమంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు సిడిసి చైర్మన్ రెడ్డి మండల అధ్యక్షులు సిద్ధనాథ్ పటేల్ కార్యకర్తలు మహిళలు యువకులు గ్రామస్తులు పాల్గొన్నారు మరి వచ్చిన పథకాలు కూడా సముద్రంగా రాగలుగుతాయి ఇప్పుడు ఇంట్లో పెత్తనం చేసే వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఉంటే సంసారం మంచిగా ఉంటుంది మర్చిపోయి సంసారం చేస్తాయి ఇప్పుడు వేరే పార్టీ నుంచి తెలిసి కాంగ్రెస్ పార్టీ మాకు ఎందుకు కావాలి అవగా మేము కూడా ఊరికి రావాలంటే మాకు కూడా ఒక ధైర్యం ఉండాలి మాటికి మేము రాగలుగు అదే వేరే పార్టీ వస్తే అధికారంలో మేమున్నాం మరి

وقال كان مليون لكسلو اقونشتا يواناوندي قطا ادين ااي بي ار اس اي دي کے بعد پر بھا کو ماننے میں مہایں جیسے وجہ جیسے نو مارجے پہ وقت پڑے چے بہتم خدائی پنڈا دو کرے اپڑنا کالانی ہداچنا کانگریس پارٹی

మరి లైక్ కొట్టి ఉండండి తో మనోస్ నువ్వు తీయించుకు ది రోని నిన్ను నా మార్దా తప్పుననే ఆ타 ప్రభుత్వం చేసిన అక్కున కూడా అక్కునటు మెతికటెంటు రాజర్మేద బారనే ఆపజే కులమున బస్తు దైచేసి వెని చెపడా కాదు గాని వెని మెతి మిచ్చు మరి అలా కున సమయమే వేగనే వన్ చాళే అజేసి ఓహో గుర్తుకి

వాళ్ళందరూ సహకారం అని చెప్పేసి నేను మనం చేసుకుంటున్నాను వాళ్ళ సహకారంతో నేను కొన్ని హామీ పత్రం అనేది చెప్పాల్సిన అది పనులు ఇంతకుముందు చేసిన పనులు కాకుండా ఇంకా పనులు చేయాలని చెప్పేసి నేను ఒక హామీ పత్రం ఇస్తున్నా ప్రభుత్వం నుండి వచ్చే ప్రతి సంక్షేమ పథకాలకి నేను నా గ్రామ ప్రజలకు కంపల్సరీ అందిస్తానని చెప్పేసి ఈ గ్రామ ప్రజల సమక్షం నేను కోరుకుంటున్నా గ్రామంలోని ప్రాథమిక పాఠశాల అది సగం ఆగిపోయింది వాళ్ళు పని చేయరు ఇప్పటికీ పూర్తి చేయాలంటే ఎప్పుడో పూర్తి చేస్తుంది కానీ వాళ్ళు చేయకూడదు అని చెప్పేసి కక్ష కట్టి మరీ ఆపేసారు ఆ ప్రాథమిక పాఠశాలని సంపూర్తి చేసి గ్రామ ప్రజలకు ఇస్తానని చెప్పి గ్రామంలోని డ్వాక్రా మహిళలకు డ్వాక్రా మహిళ భవనం లేదు ఆ భవనం కట్టిస్తా ఆరోగ్య కేంద్రం లేదు ఆరోగ్య కేంద్రం కింద కట్టిస్తా ఆరోగ్య కేంద్రం కింద కట్టిస్తా అని చెప్పేసి నేను సమయంలో ఇప్పుడు నా ప్రజల తరఫున కోరుకుంటున్నా గ్రామంలో కొన్ని యువతలు వాళ్ళ జీవనోపాధి లేదు ఉద్యోగాలు లేవు మా హైకమాండు నిర్మల జగ్గారెడ్డి మేడం గారు జగ్గారెడ్డి గారు మా అధికారులంతా నేను ఒకటే మొన్న కోరుకున్నా మొన్న ఒక ప్రోగ్రాం పెట్టిన నా గ్రామ ప్రజలందరి సహకారంతో పెద్ద ఫౌండేషన్ అమ్మ ఫౌండేషన్ అని చెప్పేసి పెద్ద ఫౌండేషన్ స్థాపించిన ఆ రోజు మా హైకమాండ్ కోరడం అయింది గ్రామ ప్రజలకు ఉద్యోగాలు లేవు ఉపాధి లేదు నాకు వాళ్ళకి చాలా చాలామందికి ఉపాధి కల్పించాలని చెప్పి కూడా నీ వా మేడం గారు అన్నారు మీకు ఎంతమందికి ఉద్యోగాలు కావాలంటే మందికి నేను కంపెలని చెప్పేసి కంపల్సరీ ఇప్పిస్తా అని చెప్పేసి మేడం గారు నాకు హామీ ఇచ్చారు ఆమె హామీ పరంగా కంపల్సరీ వాళ్ళకు మా గ్రామ ఉన్న యువతకు ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పేసి నా గ్రామ పంచాయతీ తరఫున నేను కోరుకుంటున్నాను కంపల్సరీ నేను హామీ ఇస్తున్నా వాళ్ళ హామీని వాళ్ళు ఏది కోరుకుంటుందని చెప్పి పని చేయనీ రెడీ ఉందని చెప్పేసి కోరుకుంటున్నాను రైతులకు కూలీలకు పనిముట్లు పనిముట్లు అందుబాటులో రాలేకపోయినాయి ఈ పది సంవత్సరాల పాలనలో బిల్లగూడెం గ్రామంలో గవర్నమెంట్ నుంచి ప్రభుత్వం నుంచి వచ్చే పనిముట్లు ఇంతవరకు రాలేకపోయింది ఈ ప్రభు పనిముట్లు కినా ఈ రైతులకు ఇప్పి ఇప్పినికని ముందుకు నేను నడిపిస్తా అని చెప్పి ఇప్పిస్తా అని చెప్పేసి పిల్లలు ప్రైవేట్ హాస్పిటల్లో ప్రైవేట్ స్కూల్లలోకి పోతున్నారు మొత్తం గ్రామంలో మొత్తం అంటే మొత్తం ప్రైవేట్ స్కూళ్ళకే పోతున్నాడు మా పిల్లలకి ఇంత తగ్గుతుంది కానీ అట్లా కాకుండా ఈ పాఠశాలని కట్టించి అందరినీ ఇక్కడ మార్పియ్యాలని చెప్పేసి నేను ప్రయత్నం చేస్తా ప్రతి ఒక్క ఇంటింటికి పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్కి తీసుకురావాలంటే ఫస్ట్ స్కూల్ మంచిగా ఉండాలి స్కూల్ మొత్తం శిథలాస్తం అయిపోయింది దాన్ని మంచిగా కట్టించి పిల్లలందరినీ ఇక్కడ మార్చడానికి చాలా ప్రయత్నం చేస్తా అని చెప్పేసి క్రీడారంగం క్రీడారంగం వస్తే నాకన్నా ముందున్న మా గ్రామ పెద్దలు చాలా క్రీడ రంగం ఉండేది అప్పుడు నేను చిన్న ఉన్నప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు చాలా మంది ఉండే వాళ్ళు చాలా క్రీడలు ఆడేది కబడ్డీలు ఖోఖోలు క్రికెటు ఫుట్బాలు ఇవన్నీ ఇప్పుడు లేకుండా అయిపోయింది ఒక్క క్రికెట్ ఎవరు టోర్నమెంట్ పెట్టడానికి కానీ క్రీడారంగానికి ముగ్గురు తీసుకురావడానికి ఎవరు ముంగు రావట్లేదు ఈ పది సంవత్సరాల అయితే మొత్తానికి క్రీడా రంగం నశించిపోయింది మొన్న మధ్యలో పెద్దలందరి సహకారంతో నా యువత సహకారంతో ఒక పెద్ద క్రికెట్ టోర్నమెంట్ జరిగిన నా గ్రామ పిల్లలకు వాళ్ళ దగ్గర దగ్గర నూ రెండు వందల మంది పిల్లలు గ్రామ క్రికెట్ రెండు గ్రామాలు కలిసి క్రికెట్ టోర్నమెంట్ పెడితే టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేయడం ఇలాంటి ఇంకెన్నో క్రికెటే కాదు కబడ్డీ ఖోఖో వాలీబాల్ ఫుట్బాల్ ఇలాంటివి ఈ గ్రామ పిల్లలు యువతత్వం వాళ్ళకు సహకరిస్తా చెప్పేసి నేను కోరుకుంటున్నాను వెనుకబడి ఉన్నది అవన్నీ చెప్పాలంటే అది ఇంత లేదు మొత్తం ఈ పది సంవత్సరాలు ఏమీ అభివృద్ధి లేదు కాబట్టి ఇవన్నీ గ్రామానికి చాలా అభివృద్ధి పని తీసుకుపోవాలని చెప్పేసి నా ప్రజలందరూ నాకు సహకరిస్తారు పెద్ద మనుషులందరూ నాకు సహకరించి నేను చేస్తాను వాళ్ళకు నమ్మకం ఉన్నది కాబట్టి నాకు సహకరిస్తున్నారు వాళ్ళ నమ్మకాన్ని నేను ఇప్పుడు బొమ్మ చేయని చెప్పేసి నా గ్రామ ప్రజలందరూ కూడా నేను ప్రమాణం చేస్తున్నా నా ఉంగరం గుర్తుకు మా లావణ్య మా లావణ్యకు ఆమె క్యాండిడేట్ ఆమె గుర్తుకి ఓటేసి గెలిపించాలని చెప్పి నాకు రాబజలను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను